పక్కన ఒకటి అన్నిందా నువ్వు ఇంకోటి పక్కన ఉందని. నా పేరు ఏ చంద్రశేఖర్ గుప్తా. నేను రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆవోప అధ్యక్షుడిగా ఎన్నికైనాను. మేము ప్రతి ఆదివారము క్రమం తప్పకుండా కులమత రహితంగా ప్రతి ఒక్కరికి పేషెంట్కి వన్ వీక్ సంబంధించిన మెడిసిన్ ఫ్రీగా ఉచితంగా ఇస్తూ, డాక్టరు చెకప్ చేస్తూ, వాళ్ళకి రెండు గంటల నుంచి ఆరు గంటల వరకు సర్వీస్ చేస్తూ, వాళ్ళకు వచ్చిన రోగ నిరోధన చేయిస్తూ, వాళ్ళకు కావాల్సిన సౌకర్యాలన్నీ ఇక్కడ కలగజేస్తూ ఉన్నాము. ఈ ప్రతి జూన్ జూలైలో పేద విద్యార్థులకి ఉచితంగా నోట్బుక్స్ ఇస్తూ ఉంటాము, స్కాలర్షిప్ ఇస్తున్నాము, ఆటల పోటీలు ప్రతి ఒక్కటి కార్యక్రమము జరిపిస్తూ, మెడికల్ క్యాంప్కి డాక్టర్ సుబ్రహ్మణ్యం గారు, డాక్టర్ చైర్మన్గా ఈ సంవత్సరం చైర్మన్గా డాక్టర్ మాలకొండయ్య గారు, వారి కుమారుడు డాక్టర్ రవిశంకర్ గారు, కేఎస్ గుప్తా సారీ మన ప్రసన్న గుప్తా గారు హోమియో డాక్టర్గా, శ్యామలమ్మ గారు మహిళా డాక్టర్గా, ఇక్కడికి వచ్చిన సర్వీస్ చేసుకున్నటువంటి మహిళా మెంబర్లకి, ఆవోప కమిటీ మెంబర్లకి, సర్వీస్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాను.
ఈ మెడికల్ క్యాంపు పంతొమ్మిది వందల ఎనభైలో స్టార్ట్ చేయబడింది. కేవీ రమణమూర్తి గారిని సూపరింటెండెంట్ ఇంజనీర్గా ఉన్నారు. జి మస్తానయ్య గారు మెడికల్ రిప్రజెంటేటివ్ గారు జనరల్ సెక్రటరీగా ఉన్నారు. ఆ సందర్భంలో ఫ్రీ మెడికల్ క్యాంపు ప్రారంభమైంది. ప్రారంభించిన తరువాత నేటి వరకు ఒక్క కరోనా పీరియడ్ తప్ప ఆదివారం పండుగలు వచ్చినా వర్షాలు వచ్చినా కూడా ఈ మెడికల్ క్యాంప్ జరుగుతుంది. అప్పుడు ఐదు వందల మంది ఆరు వందల మంది వస్తున్నారు. ప్రస్తుతం గవర్నమెంట్ సహాయ సహకారం ఉన్నందువల్ల కొద్దిమంది పేషెంట్స్ మాత్రమే వస్తున్నారు. వారికి ఒక తగు మందులు అందజేసి వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలను కల్పిస్తున్నారు.
ఆవోప సంస్థలో నలభై ఏళ్ళ నుంచి మెడికల్ క్యాంప్ రన్ చేస్తున్నాం. నేను లాస్ట్ ఇయర్ పాస్ట్ ప్రెసిడెంట్ ప్రెసిడెంట్గా వర్క్ చేశాను. నేను ఇప్పుడు ఈ మెడికల్ క్యాంప్ని ప్రతి ఆదివారం తూచా తప్పకుండా వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, వాన వచ్చినా ఏది కూడాను లే దాన్ని పట్టించుకోకుండా మెడికల్ క్యాంప్ రన్ చేస్తున్నాం. ఇక్కడ పేషెంట్స్ కూడాను ఇదివరకు రోజుల్లో రెండు వందల మంది దాకా వచ్చేవారు. ఇప్పుడు కరోనా వచ్చిన దగ్గర నుంచి కొంచెం వంద మంది దాకా వస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతానికి డాక్టర్స్ నలుగురు డాక్టర్స్, ఐదుగురు డాక్టర్స్ వస్తూ వాలంటీర్ సర్వీస్ చేస్తున్నారు. వాళ్ళ సర్వీస్లో చేసిన సర్వీసు మూడు గంటలకు వచ్చి పేషెంట్స్ అందరినీ చూసి, ఎంతవరకు ఉన్న పేషెంట్స్ అందరినీ చూసి వాళ్ళకి మెడిసిన్స్ ప్రిస్క్రైబ్ చేస్తారు. ఆ మెడిసిన్స్ని మనం వారికి ఫ్రీగానే మనం ఇస్తాము. ఆ మెడిసిన్స్ కూడా ఎట్లా వాడాలి వాళ్ళకి చెప్తాము. దాని ప్రకారం వాళ్ళు వాడుకుంటూ చేస్తున్నారు. చాలామంది తీసుకుని ప్రతి ఒక్కరు కంటిన్యూగా మెడిసిన్స్ తీసుకుంటూనే ఉన్నారు. రోగాలు మటుకు బాగానే నయమవుతున్నాయి. వాళ్ళందరూ కూడా మంచి రిజల్ట్ వస్తుందని వాళ్ళందరూ కూడా సంతోషిస్తున్నారు. మేము వాసవి మాత వలన మేమంతా కూడాను ఈ సర్వీస్ చేయటం, ఈ యొక్క అవ్వాపాకి మేము చాలా సర్వీస్ చేస్తున్నాము. కాబట్టి మేము అమ్మవారి దీవెన అమ్మవారి దయ వలన మేము ఆవోప బాగా కంటిన్యూ చేస్తూ బాగానే సర్వీస్ చేస్తున్నాం. దీనికి ఇప్పుడు ఏ ఏసీఎస్ గుప్తా గారు గుప్తా గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. తర్వాత వారు కూడా ఇక్కడ ఉన్నారు, వారు కూడా మాట్లాడతారు.
జై వాసవి, జై జై వాసవి. నా పేరు వలేటి ప్రభాకర్ రావు. గత పదిహేను ఏళ్ళ నుంచి ఈ సంస్థతో నాకు అనుబంధం ఉన్నది. నాలుగున్నర సంవత్సరం నేను ప్రధాన కార్యదర్శిగా పనిచేశాను. ఇక్కడ మన సభ్యులందరికీ వారికి ప్రతి రెండు నెలలకు ఒకసారి గెట్ టుగెదర్ మెయింటైన్ ప్రారంభించి వారికి ఏదైనా అనుమానాలు ఉన్నా డాక్టర్ గారి చేత కానీ ఏదైనా కొత్త కొత్త విషయాలు తెలుసుకోవడం కానీ అట్లాంటివన్నీ చేస్తుంటాము. ఇవన్నీ ఇప్పుడు నిర్వ బాగా నిరాఘాటంగా చేయగలుగుతున్నాము. అందరూ దాతలు వారి వారి శక్తి కొద్దీ ఈ మెడికల్ క్యాంప్ కోసంగా దాతలు సహకరిస్తున్నారు. ఆ దాతల సహకారం వల్లే ఇంత దూరం రాగలిగాము. అలాగే భవిష్యత్తులో కూడా ఇలాగే జరగాలని ఆ వాసవి మాతని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.